నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. సప్తగిరుల్లో శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ మలయప్ప స్వామివారు సర్వభూపాల వాహనంపై విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకుని పులకితులయ్యారు. బకాసురుణ్ణి వధిస్తున్న శ్రీకృష్ణుని అలంకారంలో శ్రీవారు దర్శనమిచ్చారు. బకాసురుడంటే మనిషిలోని దుష్టగుణాలు, దురాలోచనలే. వాటిని అణిచివేసే పరమాత్ముడే ఏడుకొండలవాడు. రుక్మిణి సత్యభామ సమేతంగా శ్రీకృష్ణుడు తిరువీధుల్లో విహరించాడు.
వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం, వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం, పంకజనేత్రం పరమ పవిత్రం, పంకజనేత్రం పరమ పవిత్రం, శంఖచక్రధర చిన్మయ రూపం, వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. అంబుజోద్భవ వినుతం అగణిత గుణనామం, అంబుజోద్భవ వినుతం అగణిత గుణనామం, తుంబురు నారద గాన విలోలో, తుంబురు నారద గాన విలోలో.
శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో నాలుగో రోజైన గురువారం ఉదయం శ్రీ మలయప్ప స్వామి కల్పవృక్ష వాహనంపై రాజమన్నార్ అలంకారంలో దర్శనమిచ్చారు. వాహనం ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు భజనలు, కోలాటాలు, జీయంగార్ల గోష్ఠితో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. క్షీరసాగర మదనంలో విలువైన వస్తువులెన్నో ఉద్భవించాయి. వాటిలో కల్పవృక్షం ఒకటి. ఈ చెట్టు నీడన చేరిన వారికి ఆకలి దప్పులు ఉండవు. పూర్వజన్మ స్మరణ భాగ్యం కూడా లభిస్తుంది. ఇతర వృక్షాలు తాము కాచిన ఫలాలు మాత్రమే ప్రసాదిస్తాయి. కల్పవృక్షం అలా కాకుండా కోరుకునే ఫలాలన్నింటినీ ప్రసాదిస్తుంది. అటువంటి కల్పవృక్ష వాహనాన్ని అధిరోహించి నాలుగో రోజు ఉదయం తిరుమాడ వీధులలో భక్తులకు తనివి తీరా దర్శనమిచ్చాడు శ్రీనివాసుడు.
ఏమని పొగడుదుమే, ఏమని పొగడుదుమే, ఇక నేను ఆమని సొబగుల అలమేల్ మంగా. ఏమని పొగడుదుమే, ఇక నేను ఆమని సొబగుల అలమేల్ మంగా. ఏమని పొగడుదుమే.
బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఐదో రోజున జరిగే గరుడ సేవలో స్వామివారికి అలంకరించేందుకు వినియోగించే 9 గొడుగులు తిరుమల చేరుకున్నాయి. చెన్నై హిందూ ధర్మార్థ సమితి వీటిని ఊరేగింపుగా గురువారం తిరుమలకు తీసుకువచ్చింది. సమితి ట్రస్టీ ఆర్ఆర్ గోపాల్ ఆధ్వర్యంలో తిరుమలకు చేరుకున్న గొడుగులకు తితిదే అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. ఆలయం ఎదుట ఈ గొడుగులను తితిదే ఈవో ధర్మారెడ్డికి అందజేశారు. 4 మాడవీధుల్లో ఊరేగించిన అనంతరం ఆలయంలోకి తీసుకువెళ్లారు.
వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం, వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. పంకజనేత్రం పరమ పవిత్రం, పంకజనేత్రం పరమ పవిత్రం. శంఖచక్రధర చిన్మయ రూపం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. అంబుజోద్భవ వినుతం అగణిత గుణనామం అంబుజో.
తిరుమాడ వీధుల్లో ఆండాల్ పుష్పమాలికలను ఊరేగించారు. శ్రీవిల్లి పుత్తూరు నుంచి పంపిన ఆండాల్ పుష్పమాలికలు తిరుమల శ్రీవారి గరుడోత్సవం రోజున అలంకరించడం సంప్రదాయం. బ్రహ్మోత్సవాల్లో శతాబ్దాలుగా ఈ సంప్రదాయం కొనసాగుతోంది. ఆండాల్ పుష్పమాలికల ఊరేగింపులో జీయర్ స్వాములు పాల్గొన్నారు. ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు.
ఏమని పొగడుదుమే, ఏమని పొగడుదుమే, ఇక నేను ఆమని సొబగుల అలమేల్ మంగా. ఏమని పొగడుదుమే, ఇక నేను ఆమని సొబగుల అలమేల్ మంగా. ఏమని పొగడుదుమే.
కాణిపాకంలోని స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నెమలి వాహనంపై విఘ్నేశ్వరుడు విహరించాడు. కేరళ వాయిద్యాలు, భజన బృందాలు, కోలాటాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. రెడ్డి వంశస్థులు ఉభయదారులుగా వ్యవహరించారు. స్వామివారి రూపంలో ఏర్పాటు చేసిన 20 అడుగుల విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో శ్రీకాళహస్తి, శ్రీశైలం దేవస్థానాలు శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించాయి. కాణిపాకం చేరుకున్న ఇరు దేవస్థానం అధికారులకు స్థానిక ఆలయ అధికారులు ఘన స్వాగతం పలికారు. ఆలయాల నుంచి తీసుకువచ్చిన పట్టు వస్త్రాలను స్వామివారికి సమర్పించారు. ఈ సందర్భంగా స్వామివారి శేషవస్త్రంతో పాటు తీర్థ ప్రసాదాలను కాణిపాకం అధికారులు అందజేశారు. కాజీపేట శ్వేతార్క గణపతి క్షేత్రంలో గణపతి నవరాత్రోత్సవ కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి సప్తవర్ణాలతో అభిషేకం నిర్వహించారు. సప్తాశ్వర దారుణిగా గణనాథుని అలంకరించారు. అనంతరం సూర్య షష్ఠి పూజ. సికింద్రాబాద్ శ్రీ మహాగణపతి ఆలయంలో గణపతి నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలను పురస్కరించుకుని గౌరీ తనయుడికి హరిద్ర గణపతిగా అలంకరించారు. అంతకుముందు స్వామివారికి విశేష అభిషేకాలు, గణపతి హోమం నిర్వహించారు. స్వామివారి మూల విరాట్టు రోజుకో అలంకారంలో దర్శనమిస్తోంది. అధిక సంఖ్యలో తరలివచ్చిన భక్తజనంతో ఆలయం కిటకిటలాడింది. మరోవైపు భాగ్యనగరం ఉత్సవ సమితి విహెచ్పి ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక హారతులు. పూణేలోని ప్రఖ్యాత దుగ్దుషేత్ గణపతి సన్నిధిలో వినాయక చవితి సందర్భంగా అరుదైన దృశ్యం ఆవిష్కృతమైంది. ఋషి పంచమి సందర్భంగా 36,000 మంది మహిళలు సంప్రదాయ దుస్తుల్లో సామూహిక భజనలు చేశారు. వీరిలో కొంతమంది థాయిలాండ్, రష్యన్ మహిళా భక్తులు కూడా ఉండడం విశేషం. విఘ్నాధిపతి ఎదుట గణేష ఆధర్వ శీర్ష పారాయణం చేశారు. గణపతి బప్ప మౌర్య నినాదంతో ఆలయ పరిసరాలు మార్మోగాయి. 36 ఏళ్ల నుంచి ఈ అద్భుత సంప్రదాయం కొనసాగుతోంది. చవితి నేపథ్యంలో అయోధ్య రామమందిరం నమూనాతో మండపాన్ని అలంకరించారు. ఖైరతాబాద్లో కొలువుతీరిన 63 అడుగుల మహాగణపతిని దర్శించుకునేందుకు భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. శ్రీ దశమహావిద్యా గణపతి దర్శించుకున్న భక్తులు ఆనంద పరవశులవుతున్నారు.
పరమేశ్వరుడి జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఒకటైన మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వర్లో 108 అడుగుల జగద్గురు ఆదిశంకరాచార్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. నర్మదా నదీ ఒడ్డున ఉన్న మాంధాతా పర్వతంపై ఐక్యతా విగ్రహంగా పేర్కొంటూ మధ్యప్రదేశ్ ప్రభుత్వం దీనిని ఆవిష్కరించింది. ఈ కార్యక్రమానికి దేశం నలుమూలల నుంచి వేలాది మంది సాధువులు తరలివచ్చారు. సాంస్కృతిక ఆధ్యాత్మిక వారసత్వాన్ని కొనసాగించాలనే ఉద్దేశంతోనే ఈ విగ్రహాన్ని ఆవిష్కరించినట్టు మధ్యప్రదేశ్ ప్రభుత్వం పేర్కొంది. అద్వైత లోక్ పేరిట ఓంకారేశ్వర్లో museum, Acharya Shankar international Advaita Vedanta institute ఏర్పాటుతో పాటు 36 హెక్టార్లలో అద్వైత వనాన్ని అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపింది. ఈ కార్యక్రమంలో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి శివరాజు సింగ్ చౌహాన్తో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలో శక్తి స్వరూపిణి పోలేరమ్మ జాతరకు అమ్మవారి సేవకులు తొలి చాటింపు వేశారు. తద్వారా సకల దేవతలకు ఆహ్వానం పలికారు. ఈ నెల 27వ తేదీన రెండో పర్యాయం చాటింపు వేస్తారు. అక్టోబర్ 4, 5 తేదీల్లో అమ్మవారి జాతర జరుగుతుంది. హైదరాబాద్ నాగోల్లో 5000 మొక్కలతో ఏర్పాటు చేసిన గ్రీన్ గణేష విగ్రహం అందరినీ ఆకట్టుకుంటోంది. 20 అడుగుల ఎత్తులో విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ విగ్రహాన్ని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ఒక్కో మొక్కను కానుకగా అందజేస్తున్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా తమ వంతుగా ఈ గ్రీన్ గణేషుణ్ణి కొలువుదీర్చామని నిర్వాహకులు తెలిపారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ.
తిరుపతి జిల్లా వెంకటగిరిలో చంద్రయాన్ సెట్టింగ్ వినాయకుణ్ణి కొలువుదీర్చి పూజాధికారులు నిర్వహిస్తున్నారు. ఈ సెట్టింగ్ అద్భుతంగా ఉండటంతో అనేక మంది స్థానికులు ఈ మండపానికి తరలివస్తున్నారు. స్వామివారిని దర్శించుకున్నారు. జిల్లా రాజంపేట వ్యాప్తంగా ప్రత్యేక పూజలు, నిమజ్జనాలు ఘనంగా కొనసాగుతున్నాయి. చవితి వేడుకల్లో భాగంగా ఇక్కడ విభిన్న రూపాల్లో కొలువుతీరిన గణపతులు భక్తులకు దర్శనమిస్తున్నారు. రంగురంగుల విద్యుత్ దీపకాంతులతో మండపాలు శోభాయమానంగా కనిపిస్తున్నాయి. చవితి వేడుకల్లో భాగంగా పలు మండపాలతో పాటు ఆలయాల్లో గణపతికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక సిద్ధవటం సమీపంలోని పెన్నా నదిలో పలు గణేష విగ్రహాలను నిమజ్జనం చేశారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలోని కోదండ రామాలయం గణేష్ మండపంలో ఏర్పాటు చేసిన చంద్రయాన్ 3 సెట్టింగ్ అందరినీ విపరీతంగా ఆకట్టుకుంటోంది. వాసవి క్లబ్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వీటిని ఏర్పాటు చేశారు. ఇస్రో రూపొందించిన చంద్రయాన్ రాకెట్, విక్రమ్ ల్యాండర్ తదితర పరికరాల నమూనాలను ఇక్కడ ఏర్పాటు చేశారు. వినాయక చవితి నేపథ్యంలో వేములవాడ పట్టణంలో విభిన్న గణపతులు భక్తుల పూజలను అందుకుంటున్నారు. రాజన్న ఆలయంతో పాటు పాత ఆంధ్ర బ్యాంకు వద్ద 41 ఏళ్లుగా మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి పూజాధికారులు నిర్వహిస్తున్నారు. ఇక సుబ్రహ్మణ్య నగర్లోనూ మట్టితో తయారు చేసిన ఉయ్యాల గణపతి విగ్రహాన్ని తిలకించేందుకు రెండు కళ్ళు సరిపోవటం లేదు. రాజన్న యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడి తలపైన శేషనాగుతో కూడిన విగ్రహంతో పాటు వినాయకుడు కళ్ళు తెరుచుకోవడం, చెవులు మూసుకోవడం, తెరుచుకోవడం చూసి భక్తులు ఆనందిస్తున్నారు. శాస్త్రీనగర్లో ఏర్పాటు చేసిన తాబేలు గణపతి విగ్రహం విశేషంగా ఆకర్షిస్తోంది. సుభాష్ నగర్లో వీణ పట్టుకుని ఉన్న గణపతి, పంచహస్త గణపతి విగ్రహాలు భక్తులను తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.